గత ప్రభుత్వంలో విలువైనటువంటి ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా అధికారాన్ని అడ్డం పెట్టుకుని వైసీపీ నేతలు సాగించినటువంటి కబ్జాల పర్వము ప్రజలు ఏవగించుకునేటువంటి స్థితి, వ్యతిరేకించేటువంటి స్థితికి వచ్చిన నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ గత వైసీపీ పాలనలో ఏవైతే అక్రమాలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు ఏవైతే జరిగాయో వాటికి భిన్నంగా పరిపాలన సాగిస్తామని చెప్పి ఏవైతే చెప్పారో ఈ 16 మాసాల కాలంలో చెప్పినటువంటి మాటలలో ఒక్కటంటే ఒక్కటి కూడా నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితిని ప్రత్యక్షంగా చూస్తున్నాం. అందులో కడప నగరానికి సంబంధించినటువంటి దాంట్లో కడప నడిబొడ్డులో ఉన్నటువంటి జిల్లా పరిషత్ ఆస్తుల అన్యాక్రాంతం రోజు రోజుకు పెరుగుతూ ఉంది. పోయిన ప్రభుత్వంలో జెడ్పీ సీఈఓగా ఉన్నటువంటి సుధాకర్ రెడ్డి గారు జెడ్పీ ఆవరణలో ఉన్నటువంటి కాంప్లెక్స్ నిర్మాణానికి మీరే కట్టుకోండి, కట్టుకున్నటువంటి బిల్డింగ్లలో మీరే పొజిషన్ లేకపోండి అనేటువంటి పద్ధతిలో కార్పొరేట్ విద్యా సంస్థలకు దారాదత్తం చేసినటువంటి ఘటనపైన భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా పోరాటం చేసింది. అట్లే గతంలో ఏర్పాటైనటువంటి అన్నా క్యాంటీన్తో సహా వేరే ప్రైవేటు వ్యక్తులు కట్టబెట్టడం పైన కూడా ఆందోళన చేసి దాన్ని రద్దు చేయించింది. తిరిగి ఇప్పుడు ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో ఈ కడపలో ఉన్నటువంటి విలువైన ప్రభుత్వ ఆస్తులపైన కన్నుపడింది. అందులో భాగంగా ఇప్పుడు వచ్చినటువంటి జెడ్పీ సీఈఓగా ఉన్నటువంటి ఓబులమ్మ గారు అక్టోబర్ 16వ తారీఖున ఒక ప్రకటన విడుదల చేశారు. నాగరాజుపేట, కడప నగరము నాగరాజుపేట దగ్గర ఉన్నటువంటి క్వార్టర్స్ ఆహార భవన్ దగ్గర ఉన్నటువంటి 2 ఎకరాల భూమిలో ఎవరైనా ప్రైవేటు విద్యా సంస్థలు, కార్పొరేట్ విద్యా సంస్థలు, కార్పొరేట్ ఫంక్షన్ హాళ్ళు, లేకపోతే కాంప్లెక్స్లు ఏవైతే సరే వ్యాపారానికి సంబంధించినటువంటి ఏవైనా సరే ఈ 2 ఎకరాల స్థలంలో వాళ్ళకు నచ్చిన పద్ధతిలో కోరితే కట్టించి ఇవ్వడానికి మేము సిద్ధము, ఎవరైనా ఔత్సాహికులు ఎవరైనా రావండి అని చెప్పి ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. అట్లే కళాక్షేత్రము పక్కనే ఉన్నటువంటి పోస్టాఫీసు ఎదురుగా ఉన్నటువంటి వాల్యుబుల్ ప్రాపర్టీ 7 సెంట్ల స్థలాన్ని కూడా ఇదే తరహాలోనే నోటిఫికేషన్ విడుదల చేసింది. విడుదల చేసిన 2 రోజులకే టెండర్లు కూడా కాల్ఫార్ చేసింది. జెడ్పీ దగ్గర ఉన్నటువంటి ఈ 2 ఎకరాల స్థలంలో 1,24,00,000 రూపాయలతో కూడుకున్నటువంటి టెండరు నిర్మాణానికి టెండర్లు కాల్ఫార్ చేసింది. అట్లే ఇక్కడ కళాక్షేత్రం దగ్గర ఉన్నటువంటి 7 సెంట్ల స్థలంలో కాంప్లెక్స్ నిర్మాణానికి 1,50,00,000 టెండర్కు కాల్ఫార్ చేసింది. కారణాలు ఏమైనా కావచ్చు, ఇవాళ టెండర్లను అనూహ్యంగా రద్దు చేసినటువంటి ఘటనలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఏ అధికారులు ఉన్నా కూడా ఇవాళ అధికారులు, అధికార పార్టీ నేతలు ఇన్సైడ్ ట్రేడింగ్కు పాల్పడి లోపాయకారి ఒప్పందాలు చేసుకొని విలువైనటువంటి స్థలాలను కబ్జా చేయడానికి, ఆక్రమించుకోవడానికి లీజుల పేరుతో గలీజు పనులన్నీ చేసేటువంటి పరిస్థితి కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో కడప నగరంలో విలువైనటువంటి స్థలాలు ఉండడం ద్వారా రేపు పొద్దున ప్రభుత్వ ప్రయోజనాల కోసం, ప్రజల ప్రయోజనాల కోసం ప్రభుత్వ రంగ సంస్థల ఏర్పాటుకు ఉపయోగకరంగా ఉంటుంది. ఎక్కడో ప్రభుత్వ రంగ సంస్థను ఏర్పాటు చేయాలంటే ఎక్కడో ఊరికి బయటికి పోయి ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. ఇప్పటికీ కడప నగరంలో ఇంత పెద్ద టౌన్లో ఒక చిన్నపిల్లల హాస్పిటల్ ఉందా? ఒక ఫీవర్ హాస్పిటల్ ఉందా? లేదు. లేబరు హాస్పిటల్ ఏమైనా ఉందా? హాస్పిటల్కు సంబంధించినటువంటిది లేదు. విద్యా వైద్యానికి సంబంధించినటువంటి సంస్థల ఏర్పాటుకు ఇటువంటి సంస్థలను వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేదు, ప్రభుత్వమే దాన్ని వివిధ రూపాలలో ఒక కల్చరల్ క్లబ్ ఏర్పాటు చేయడం, ఆడిటోరియం నిర్మాణం చేయడం, ఇటువంటి అంశాలు చూడాలి తప్ప ఎవరో లోపాయి గారి ఒప్పందాలు చేసుకొని ఆ స్థలాలను కట్టబెట్టాలనేటువంటి పద్ధతిలో ప్రయత్నం చేస్తే భారత కమ్యూనిస్ట్ పార్టీ చూస్తూ ఊరుకోదు. గతంలో 2005, 2004 నుంచి 2009 వరకు ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ కోసం ఏ విధంగా అయితే పోరాటానికి శ్రీకారం చుట్టామో తిరిగి అదే విధంగా పోరాట పునరావృతం అవుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.